అందరికీ నమస్కారం అండి. తేదీ 9/8/2024. warangal market ధరలు: పత్తి ధర 7,130 రూపాయలు గాను క్వింటాకి, పల్లికాయ సూక 5,590 రూపాయలు, పచ్చి పల్లికాయ 4,650 కింటాకి, మక్కలు బిల్టీ కింటాకి 2,745 రూపాయలు గాను, పసుపు 14,009 రూపాయలుగా ఈరోజు warangal మార్కెట్లో పడడం జరిగింది. ఏసీ మిర్చి, ఎండు మిర్చి, ఏసీ మిర్చి వచ్చి తేజ మిర్చి 18,000 రూపాయలు కింటాకి, 341 మిర్చి 14,000, వండర్ హాట్ మిర్చి 15,500, 5531 మిర్చి 11,500 రూపాయలు కింటాకి పడడం జరిగింది warangal మార్కెట్లో. khammam మార్కెట్లో ఈరోజు 19,500 కింటాకు మిర్చికి పడడం జరిగింది. పత్తి ధర వచ్చేసి 7,225 కింటాకు khammam మార్కెట్లో పడడం జరిగింది. ఏసీ మిర్చి ధర వచ్చేసి 19,500 రూపాయలు పడడం జరిగింది khammam market.